నేతకు తగ్గ మంత్రులు దొరకడం చాలా చాలా అరుదుగా ఉంటుంది. గతంలో వైసీపీలోనూ ఇలానే జరిగింది. ఒకరిద్దరు తప్ప జగన్ మనసు తెలుసుకుని ముందుకు సాగిన నాయకులు లేరు. దీంతో సీఎం ఉద్దేశం, ఆయన వ్యూహాలను అర్థం చేసుకోలేకపోయారు. ఈ విషయాన్ని జగన్ అప్పట్లో పలుమార్లు చెప్పుకొచ్చారు. అయితే ఇప్పుడు కూడా ఇలాంటి మంత్రులు ఉన్నారు. అయితే మెజారిటీ మంత్రులు మాత్రం నేతలకు తగిన విధంగానే ఉన్నారన్న టాక్ వినిపిస్తోంది. టీడీపీని తీసుకుంటే అధినేత చంద్రబాబు వ్యూహానికి తగిన విధంగా మెజారిటీ మంత్రులు అడుగులు వేస్తున్నారు. చాలా మంది గతంలో ఇబ్బందులు పడి ప్రజల నాడిని తెలుసుకున్న వారే కావడం, సుదీర్ఘకాలంగా రాజకీయాల్లోనే ఉన్నవారు కావడంతో నాయకులు తర్వాత కాలంలో మంత్రులుగా బాధ్యతలు చేపట్టాక చంద్రబాబు మనసెరిగి పనులు చేస్తున్నారు. వీరిలో అనగాని సత్యప్రసాద్, గొట్టిపాటి రవికుమార్ చాలా ముందున్నారు. అందున కీలకమైన బాధ్యతల్లో ఉన్న నేపథ్యంలో వారు చంద్రబాబుకు అవకాశం ఇవ్వకుండా వారి వారి శాఖల్లో జోక్యం చేసుకోకుండా ముందుకు సాగుతున్నారు. ముఖ్యంగా రెవెన్యూ, విద్యుత్ శాఖలు ఎప్పుడూ ప్రజల నుంచి విమర్శలు ఎదుర్కొంటూనే ఉన్నాయి. రెవెన్యూలో రిజిస్ట్రేషన్ ధరలు పెరిగినా, ప్రతి నెలా వచ్చే విద్యుత్ ఛార్జీలు పెంచినా ఇబ్బందే. ఈ ఇబ్బందులు తట్టుకుని సీఎం చంద్రబాబుకు మాట రాకుండా ముందు జాగ్రత్తలు తీసుకుని సాగుతున్న ఈ ఇద్దరు మంత్రులు నేతకు తగ్గ మంత్రులుగా ఉన్నారు. ఇక జనసేన విషయానికొస్తే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో పాటు ఆ పార్టీకి చెందిన ఇద్దరు మంత్రులుగా ఉన్నారు. వీరు కూడా డిప్యూటీ సీఎం మనసెరిగి మసులుకుంటుండటం గమనార్హం. మంత్రి కందుల దుర్గేష్ అయితే తన పర్యాటక శాఖను కేవలం అలంకారప్రాయంగా కాకుండా పనిమంతమైన శాఖగా రూపుదిద్దారు. వాస్తవానికి పర్యాటక శాఖ అంటే మంత్రులు పనిచేయరు, ఇదేదో పనిష్మెంట్ అనుకుంటారు. కానీ కందుల ఈ మాటను చెరిపేశారు. ఇక మంత్రి నాదెండ్ల అయితే నిరంతర పౌర సరఫరాల శాఖపైనే దృష్టి పెట్టి పవన్ మనసెరిగి ముందుకు సాగుతున్నారు.